హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో palakura ullikaram curry చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఆకుకూరలు అంటే ఇష్టపడని వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ మరీ తినేస్తారు, అంత బాగుంటుంది. ఇది రైస్లోకే కాకుండా రోటీ, చపాతీ దేంట్లోకైనా కూడా అద్భుతంగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. ఒక్కసారి టేస్ట్ చూస్తే అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక 2 కట్టలు పెద్ద కట్టలు పాలకూర తీసుకొని శుభ్రంగా కడిగేసుకున్నానండి. పాలకూరను బాగా కడుక్కున్నాక ఇలా కట్ చేసుకున్నాను. ఇక్కడ ఆకుకూరల గురించి ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నానండి. అది ఏంటంటే, ఆకుకూరలు ఎప్పుడైనా మనం తెచ్చిన వెంటనే వండుకున్నాం అనుకోండి, ఆ టేస్ట్ ఒకలాగా ఉంటుంది. అలా అని 2-3 రోజులు ఫ్రిడ్జ్లో స్టోర్ చేశారనుకోండి, ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా తెచ్చిన వెంటనే ఆకుకూరలను వండుకోవాలి. ఎక్కువ 2-3 రోజులు అస్సలు పెట్టకూడదండి. నేనైతే తెచ్చిన వెంటనే వండుతానండి. మీరు ఎలా వండుతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు పాలకూరను పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఉల్లికారంకి సరిపడా ఉల్లిపాయలు ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండానే వేసుకున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. అలాగే ఉప్పు వేసుకొని ఇప్పుడు దీన్ని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేయొద్దండి. ఉల్లిపాయ పలుకులుగా ఉండేటట్టు కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పేస్ట్ను పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఉల్లికారం కర్రీకి మనకు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, అలాగే ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇవి కొంచెం ఆయిల్లో వేగాక నెక్స్ట్ దీంట్లోకి గుప్పెడు కరివేపాకు కూడా వేసుకున్నాను. అది కూడా కొంచెం ఫ్రై అయ్యాక నెక్స్ట్ మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది మొత్తం వేసేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చివే పట్టుకున్నాం కాబట్టి ఇలా ఆయిల్లో ఉడికించుకోవాలి. ఎంత అంటే మనకు ఆయిల్ బాగా ఉల్లిపాయకు పట్టేసి మళ్ళీ రిలీజ్ చేస్తుందండి. అప్పటి వరకు ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి పసుపు, కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటున్నాను. మీ దగ్గర జీలకర్ర పొడి ఉందనుకోండి వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి వేయట్లేదు. ఉంటే మాత్రం తప్పకుండా వేసుకోండి, లేదంటే మిక్సీ పట్టేటప్పుడు వేసుకున్నా పర్వాలేదండి. నేనైతే వేయలేదు, ఓన్లీ పోపులోనే వేసుకున్నాను. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి 1 నుంచి 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్ అనేది ఇలా పైకి రావాలి. అప్పుడే మనకు ఇది పచ్చివాసన, ఉల్లిపాయ పచ్చివాసన పోయి బాగా కుక్ అయినట్టు. ఇప్పుడు దీన్ని అంతటినీ ఒకసారి బాగా కలిపేసుకున్నాక మనం ఆల్రెడీ శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూర ఉంది కదా, వేసేసుకోవాలి. దాన్ని మొత్తం వేసేసుకోవాలి. మీరు తీసుకున్న పాలకూర క్వాంటిటీని బట్టి ఉల్లికారం చేసుకోవాలండి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది నేను చూపించిన దానికైతే. ఇప్పుడు పాలకూర అంతా కలిసేలాగా ఒకసారి మామూలుగా కలిపేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మనకు పాలకూర అనేది తొందరగానే ఉడికిపోతుందండి. మనం కడుక్కున్నాం కాబట్టి దాంట్లోంచి వాటర్ వచ్చేసి ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. దాంట్లోంచి వాటర్ అంతా వచ్చేసి పాలకూర మొత్తం దగ్గరకు అయిపోయింది కదా. ఇంకా దాంట్లో కొంచెం వాటర్ ఉంది కాబట్టి ఒకసారి మొత్తం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంటే మనకు ఆ వాటర్ అంతా ఎగిరిపోవాలన్నమాట. మీరు కావాలంటే ఇక్కడ రుచి చూసుకొని ఉప్పు పడితే కొంచెం ఉప్పు కానీ ఏదైనా వేసుకోవచ్చండి. కారం కూడా టేస్ట్ చూసి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మన కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని కొంచెం వాటర్ ఉన్నట్టు అనిపిస్తుంది కాబట్టి ఇంకొక నిమిషం పాటు ఉంచేసుకుందాం. ఒక నిమిషం తర్వాత మూత తీస్తే చూడండి, మనకు ఆయిల్ అనేది ఇలా పైకి వస్తే మన కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. దీన్ని మనము రైస్తో కానీ రోటీతో కానీ దేంతో తిన్నా అద్భుతంగా ఉంటుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఎప్పుడు చేసుకొని తినాలని. ఇంకెందుకంటే ఆలస్యం, ఈసారి పాలకూర తెచ్చి తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది మనకు ఒక్కరోజు చేసుకుంటే 2 రోజులైనా అసలు పాడవదండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంతో తిన్నామంటే వేరే మనకు రసం పప్పు అలాంటిది కూడా అవసరం లేదు, ఉట్టి కర్రీతోనే తినేస్తాము. చపాతీ రోటీ కూడా కర్రీ కొంచెం ఎక్కువే తింటాము ఇలా చేసుకుంటే. డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.